Welcome to JP News.
దేశవ్యాప్తంగా కార్మికులు చేపట్టిన సమ్మెలో భాగంగా వెంకటగిరి పట్టణంలో బుధవారం ఉదయం వామపక్ష నాయకులు సమ్మె చేపట్టారు. విశ్వోదయ జూనియర్ కళాశాల నుండి ఆర్టీసీ బస్టాండ్ మీదుగా కాశీపేట, రాజా వీధి, పాత బస్టాండ్, తూర్పు వీధి మీదుగా వెంకటగిరి మండల పరిషత్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని నినాదాలు చేశారు. కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చేటటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు నశించాలని అన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. కార్మిక వర్గానికి నష్టం చేసేటటువంటి లేబర్ కోడ్స్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. వివిధ రంగాలలో పనిచేసేటటువంటి కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని అన్నారు. యావత్ కార్మిక వర్గానికి ఇప్పటి వరకు మేలు చేస్తున్నటువంటి ట్రేడ్ యూనియన్ చట్టం 1926, పారిశ్రామిక వివాదాల చట్టం 1947, స్టాండింగ్ ఆర్డర్ చట్టం 1946 తదితర చట్టాలన్నీ కూడా లేబర్ కోడ్ ద్వారా రద్దు అవుతాయని అన్నారు. పై మూడు చట్టాల ప్రకారం సంఘం పెట్టుకునే హక్కు, యాజమాన్యంతో బేరసారాలు జరిపే హక్కు, చివరి ఆయుధం సమ్మె చేసే హక్కు అన్నీ కూడా కోల్పోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ చట్టాలన్నీ కోల్పోవడం వల్ల కార్మిక వర్గం కట్టు బానిసలుగా మారిపోవడం జరుగుతుందని తెలియజేశారు. లేబర్ కోడ్స్ని రద్దు చేసేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు వడ్డేపల్లి చెంగయ్య, సిఐటియు జిల్లా కార్యవర్గ సభ్యులు Pothugunta Muniraja, AP Anganwadi workers and helpers union CITU Venkatagiri project అధ్యక్షులు ఏ మంజుల, రైతు కూలీ సంఘం నాయకులు వివి రమణయ్య తదితర కార్మిక సంఘ నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు. తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలను వెంటనే, నిత్యావసర వస్తువుల ధరలను వెంటనే. నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు. 8 గంటల పని విధానం కొనసాగించాలి, 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలి. చేయండి. లేబర్ కోడ్ల రద్దు కోసం జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను, కార్మికులకు నష్టం చేసేటటువంటి లేబర్ కోడ్లను వెంటనే, కార్మిక వర్గానికి నష్టం చేసేటటువంటి లేబర్ కోడ్లను వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం పరిష్కరించాలి. రైతాంగం సమస్యలు పరిష్కరించాలి. రైతాంగం సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
నరేంద్ర మోడీ విధానాన్ని నశించాలి నరేంద్ర మోడీ విధానాలు. కార్మిక వర్గానికి నష్టం చేసే కార్మిక వర్గానికి నష్టం చేసే మోడీ విధానాలు నశించాలి. కార్మిక వర్గానికి బానిసలుగా మార్చేటటువంటి నరేంద్ర మోడీ విధానాలు నశించాలి. జయప్రదం చేయండి ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు. కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేస్తున్న నరేంద్ర మోడీ విధానాలు, రైతాంగ కూలీలుగా మార్చేస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి. జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. కార్మిక వర్గానికి 26,000 రూపాయలు ఇవ్వాలని కోరుతూ జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, నరేంద్ర మోడీ విధానాలు నశించాలని కోరుతూ జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, నరేంద్ర మోడీ విధానాలు నశించాలని కోరుతూ జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేస్తున్న నరేంద్ర మోడీ.
జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి ఈ రోజు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను.
సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, లేబర్ కోడ్ల రద్దు కోసం జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, పెరిగిన ధరలు తగ్గించాలంటూ జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, రైతాంగాన్ని కూలీలుగా మార్చేస్తున్న నరేంద్ర మోడీ విధానాలు వర్ధిల్లాలి ఎర్ర జెండా, ఎర్ర జెండా. జయప్రదం చేయండి ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జయప్రదం చేయండి ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దుర్మార్గంగా 10 గంటలు పనిచేయాలని చెప్పేసి చేశారు. అలాగే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ లేబర్ కోడ్లు కానీ తీసుకొస్తే 12 గంటలు పనిచేయాలని చెప్పేసి ఈ చట్టం చెప్తా ఉంది. కాబట్టి ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాలు తీసుకొస్తా ఉన్నారు. అలాగే బిఎన్ఎస్ న్యాయ సంహిత చట్టం తీసుకొచ్చారు. దాంట్లో సెక్షన్ 111 ప్రకారం ఉమ్మడిగా అర్జీ ఇచ్చినా, ధర్నా చేసినా, సమ్మె చేసినా అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్ పోరాటం మరో 8 గంటల పోరాటానికి జరిగినటువంటి 8 గంటల పనిదినం కోసం జరిగినటువంటి మరో చరిత్ర, మరో పోరాటం చేయండి. ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కారం ఉండదు. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ విధంగా ఉందంటే కార్మిక వర్గాన్ని కట్టుబాటు ఏ పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, కార్పొరేట్లు వాళ్ళకి తొత్తులుగా.
మూడోసారి అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గానికి సంబంధించి 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 29 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా వాటిని కార్పొరేట్లకు అనుకూలంగా మార్చి ఈరోజు కార్మికుల వైపు నడవాలని చూస్తూ ఉంది. దీనివల్ల కార్మికులకు వచ్చేటువంటి
మంత్రి లోగోలు కనిపిలా, పైకెత్తు. కానీ కానీ మీరు మాట్లాడండి.
కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్ వంటి సదుపాయాలు కూడా పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే యాజమాన్యం తమ ఇష్టంగా వ్యవహరించే విధంగా ఈ లేబర్ కోడ్లు ఉన్నాయి. అదేవిధంగా 18,000 దాటినటువంటి కార్మికుల్ని కార్మికులుగా గుర్తించకుండా, వాళ్ళని పర్మనెంట్ చేయకుండా, ఉద్యోగ భద్రత లేకుండా ఈ కార్మిక కోడ్లు ఉన్నాయి. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మెలో కార్మిక, కర్షక అందరూ కలిసి చేస్తూ ఉన్నారు. గతంలో ఇదే విధంగా రైతాంగ నల్ల చట్టాలు తీసుకురావాలని బీజేపీ ప్రభుత్వం అనుకునింది. అప్పుడు 6 నెలల పాటు ఢిల్లీ నగరాన్ని నిర్బంధించి వాళ్ళు తమ చట్టాలని అమలు చేయకుండా ఎదుర్కొన్నారు. అదేవిధంగా నేడు మన రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం 10 గంటల నుండి 12 గంటల సేపు పనిచేయాలని చెప్పి, అదేవిధంగా మహిళల్ని కూడా రేత్రిపూట పనిచేయాలని చెప్పేసి తీర్మానం చేయడం చాలా దుర్మార్గం.
ముందుకు లోగోలు చూడాలి, ఫ్రేమ్ కట్ అయిపోతుంది నీకు.
దీన్ని పూర్తిగా కార్మిక వర్గం వ్యతిరేకిస్తుంది. ఇదే విధంగా కొనసాగితే కూటమి ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వం లాగా బుద్ధి చెప్పాల్సింది తెలియజేస్తుంది.
వడ్డిపల్లి చెంగయ్య, సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని.
మంత్రి పైకెత్తు లోగోలు.
ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ సార్వత్రిక సమ్మె ఎందుకు జరుగుతూ ఉందంటే లేబర్ కోడ్లను 44 చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొస్తా ఉంది ఈ ప్రభుత్వం. కాబట్టి లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి గత 10 సంవత్సరముల నుండి కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తా ఉంది. ఈ లేబర్ కోడ్ను తీసుకొచ్చి కార్మికులు కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఈ లేబర్ కోడ్ల వల్ల నష్టం ఏంటనే దానికి సంబంధించి చూసినప్పుడు ట్రేడ్ యూనియన్ చట్టం 1926లో వచ్చింది, అది రద్దు అవుతా ఉంది. అట్లాగే పారిశ్రామిక వివాదాల చట్టం 1947లో వచ్చింది, అది రద్దు అవుతుంది. స్టాండింగ్ ఆర్డర్ చట్టం 1946లో వచ్చింది. ఈ మూడు చట్టాలు ఈ దేశంలో ఉండేటటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు. ఏమి మేలు జరుగుతుందంటే ఈ చట్టాల వల్ల ఈ యాజమాన్యాలు మాట విననప్పుడు, కార్మికులకు నష్టం చేసినప్పుడు వెంటనే నిరసన చేసేటటువంటి హక్కు వీటిలో ఉంది. అట్లాగే సంఘం పెట్టేటటువంటి హక్కు ఈ మొదటి చట్టంలో ఉంది. సంఘం పెట్టుకునే హక్కు, నిరసన తెలియజేసేటటువంటి హక్కు. ఈ యాజమాన్యాలు కానీ మాట వినకపోతే వెంటనే వాళ్ళ మెడలు వంచి సమస్యలు పరిష్కారం చేసుకునేదానికి సమ్మెలోకి వెళ్ళేటటువంటి రైటు ఈ మూడు చట్టాల్లో ఉంది. ఈ మూడు చట్టాలు యావత్ దేశవ్యాప్తంగా ఉండేటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు. ఈ చట్టాలని రద్దు చేసేటటువంటి పని ఈ లేబర్ కోడ్ల ద్వారా జరుగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ ఈ లేబర్ కోడ్ని రద్దు చేసేసి ఈ యొక్క కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ విధానాల్ని మార్చుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, అట్లాగే స్కీమ్ వర్కర్స్, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఆశా వర్కర్స్, అట్లాగే మున్సిపాలిటీ ఇతర తదితర రంగాల్లో పనిచేసేటువంటి కార్మిక వర్గానికి వాళ్ళ కుటుంబాలు గడవాలంటే 26,000 రూపాయలు ఇస్తేనే కుటుంబం గడిచేటటువంటి పరిస్థితి. ఈ 26,000 కనీస వేతనాల చట్టం చెప్తోంది. ఈ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి కనీస వేతనాల చట్టం ప్రకారం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతూ ఉంది. అట్లాగే ఈ యొక్క ఈ చట్టం లేబర్ కోడ్స్ కానీ అమలు జరిగితే పిఎఫ్ ఉండదు, ఈఎస్ఐ ఉండదు. ఇప్పుడు కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి ఇవన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయని చెప్పేసి, కాబట్టి ఈ కార్మిక వర్గానికి మేలు జరగాలంటే ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. ఈ లేబర్ కోడ్స్ రద్దు చేసేంత వరకు సిఐటియు ఇతర కార్మిక వర్గాన్ని మొత్తాన్ని కలుపుకొని దేశవ్యాప్తంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దేశవ్యాప్తంగా 25 కోట్ల మంది ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో పాల్గొన్నారు. ఎందుకని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డబుల్ సర్కారు ఇంప్లిమెంట్ చేస్తుంది మన రాష్ట్రంలో కూడా. ఎందుకంటే ఎన్నో రోజుల నుండి దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలను పోరాడి సాధించుకున్న చట్టాలను కూడా మన కేంద్ర ప్రభుత్వం అవన్నీ రద్దు చేసి ఈ లేబర్ కోడ్లుగా పెట్టి ఈ యొక్క సమ్మె చేయకూడదు, అసలు వాళ్ళ హక్కులు అడగకూడదు అని చెప్పేసి చేస్తున్న కేంద్ర ప్రభుత్వాలు దానికి వెంటనే ఈ యొక్క కార్మిక చట్టాలన్నీ కూడా మొదట్లో ఎట్లయితే ఉన్నాయో అదేవిధంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ విధంగా ఈ రోజు ఈ యొక్క మున్సిపల్ కార్మికులు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్స్ కావచ్చు, బ్యాంకింగ్ రంగాల్లో పనిచేసే అన్ని కార్మిక రంగం కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో విదేశీ కంపెనీలు మన స్వదేశంలో పెట్టి కార్మిక చట్టాలు 100 సంవత్సరాల నాడు సాధించుకున్న 8 గంటల పరివిధానాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి 10 గంటలు 12 గంటలు మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి విదేశీ కంపెనీలకి బానిసగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి దాన్ని ఆత్మహత్య చేస్తున్నాడు. దాన్ని వెంటనే ఉపయోగించాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒక డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన ఈ యొక్క కార్మిక చట్టాలన్నీ కూడా మొదట్లో పూర్వం ఉన్నట్టుగా ఇంప్లిమెంట్ చేయకపోతే ఈ యొక్క కార్మికులందరినీ కూడా కలుపుకొని దేశవ్యాప్తంగా ఇంకా ఒక ఈ సమ్మెను ఉద్యమం చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవుస్తున్నాం.
సమ్మె చేయాలని పిలుపునిచ్చాయి. ఈ సమ్మెకు అన్ని రైతు సంఘాలు, అదేవిధంగా వామపక్ష పార్టీలు, కూటమి, ఎన్డీఏ కూటమి తప్ప మిగిలిన అన్ని రాజకీయ పక్షాలు కూడా దీనికి మద్దతు తెలిపాయి. ఈ రోజు కార్మిక సంఘాలు ముందుకు తీసుకొచ్చినటువంటి డిమాండ్లు అన్ని కూడా న్యాయమైనవి. వీటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని ఈ డిమాండ్ పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మొన్న జూన్ 4వ తేదీన మన ఆంధ్ర రాష్ట్రంలో కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే కార్మికులు 8 గంటలు పని దినాన్ని మేము మార్చి 10 గంటలు చేస్తాము, అదేవిధంగా ఓటీతో సహా 12 గంటల పని దినాన్ని అమలు చేస్తామని చెప్పి ప్రకటించారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఆయన సంపద సృష్టిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ఆయన ఈ రోజు ఎవరు సంపద, కార్మికులు సంపద సృష్టించడానికి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు త్యాగం చేయాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే రోజుకి 8 గంటలు పనిచేయాల్సినటువంటి కార్మికులు 12 గంటలు పనిచేసి చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టిస్తే ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలకి ఇక్కడ సంపదని దోచిపెడతాడని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కనుక 8 గంటల పని దినానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. మేడే ఆ రకంగా వచ్చింది. కనుక ప్రపంచవ్యాప్తంగా అమలవుతున్నటువంటి 8 గంటల పనిదినాన్ని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో 10 గంటలకి 12 గంటలకి మార్చడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే నరేంద్ర మోడీకి ఏదైతే నరేంద్ర మోడీని వ్యతిరేకించాలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రోజు కూటమిలో చేరి నరేంద్ర మోడీ విధానాలన్నింటినీ కూడా ఈ రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే ఆ 4 లేబర్ కోడ్లు తెచ్చి నరేంద్ర మోడీ కార్మిక చట్టాలను రద్దు చేస్తే అందులో పని గంటలు కూడా ఉంటుంది. అలాంటి పని గంటల పెంపు ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అమలు చేస్తా ఉన్నాడు. కనుక తక్షణం ఈ రకంగా చేయకుండా 8 గంటల పనిదినాన్ని మళ్ళీ ఈ రోజు అమలు చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలు చేస్తున్నటువంటి పోరాటానికి మా రైతు కూలీ సంఘం మద్దతు తెలియజేస్తా ఉంది.